దర్శకధీరుడు ss rajamouli తెరకెక్కించిన అద్భుతమైన కళాఖండం baahubali the beginning రెండు వేల పదిహేను జూలై పదిన థియేటర్లోనికి వచ్చింది. అనేక రివార్డులు, అవార్డులను కూడా కొల్లగొట్టింది ఈ సినిమా. ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల యాభై కోట్ల గ్రాస్ను వసూలు చేసి ఔరా అనిపించింది. ఈ మూవీ రెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా చిత్ర నిర్మాత శోభు యార్లగడ్డ బాహుబలికి రెండేళ్లు నిండాయి, మా కెరీర్లో పెద్ద పరీక్షను పాసైన క్షణం ఎప్పటికీ మరిచిపోలేము అంటూ పోస్ట్ చేశారు. Prabhas మాత్రం చాలా ఎమోషనల్ అయ్యారు. సోషల్ మీడియాలో తన ఫీలింగ్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. నాకెంతో ప్రత్యేకమైన సినిమా baahubali the beginning. అది విడుదలై రెండేళ్లు పూర్తయింది. కానీ సినిమాకు సంబంధించిన జ్ఞాపకాలు ఇంకా నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. చిత్ర యూనిట్ మొత్తం ఒక తపనతో పడిన కష్టం నా జ్ఞాపకాలు తెర ముందు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నా కెరీర్ను మహోన్నతమైన స్థాయికి తీసుకెళ్లిన అభిమానులకు కృతజ్ఞతలు తెలపడానికి ఇంతకంటే మంచి అవకాశం దొరకదని భావిస్తున్నా. baahubali కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. ముఖ్యంగా మనందరినీ వెనుక నుండి నడిపించిన రాజమౌళికి మనం సదా రుణపడి ఉంటామని Prabhas చేసిన పోస్ట్ అందరినీ ఆకట్టుకుంటోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.